ప్రభావతి బాలుతో ఇలా చెప్తూ ఉంటుంది, నీ పెళ్ళాం నన్ను లెక్క చేయడం లేదు అని చెప్పి అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏంటి లెక్క చేయడం లేదా? నువ్వేమన్నా కూడికవా తీసివేతవా, లేకపోతే భాగాహారానివా గుణకారానివా నిన్ను లెక్క చేయడానికి అని చెప్పేసి ఇంకా ఎటకారంగా మాట్లాడతాడు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి, చూడు నేను చెప్పింది విని కుక్కిన పేన్లా పడుంటేనేమో ఇంట్లో ఉండండి, లేకపోతే అవతలికి గెంటేసి తలుపేస్తాను, అడ్డొస్తే నిన్ను కూడా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏంటి గెంటేస్తావా? ఎవరిని గెంటేసేది? మాకు రావాల్సిన వాటా మాకు ఇచ్చేయి, అప్పుడు మా పూలగంపను తీసుకొని నేను బయటికి వెళ్ళిపోతాను. నీ కొడుకు మాకు వచ్చే వాటా డబ్బులన్నీ మింగేశాడు కదా, అవన్నీ కక్కించు, అప్పుడు ఇంట్లో నుండి మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి బాలు గొడవ చేస్తూ ఉంటాడు. ఇంకా ఎదురుగానే రోహిణి మనోజ్ ఇద్దరు అదే రూమ్లో అప్పటికి లేట్ అవుతున్నా సరే నిద్ర లేవకుండా పడుకొని ఉంటారు. బాలు వెళ్ళి డోర్ కొడుతూ ఉంటాడు, డోర్ తీరా అని అరుస్తూ ఉంటాడు. ఇంతలోనే ప్రభావతి ఉండి, రేయ్ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అనగానే, ఏంటి ఈ టైం దాకా వాళ్ళిద్దరూ మూసుకొని పడుకొని ఉంటారా? మేమేమో ఎప్పుడో లేవాలి, మాకెన్నడైనా ఈ ఇంట్లో ప్రశాంతత ఉంచావా అని చెప్పేసి ఆ డోర్ని తంతూ ఉంటాడు, లేపుతూ ఉంటాడు. మరి ఏం జరుగుతుంది? గొడవ పెద్దదవుతుందా? ఆస్తి రాసిస్తారా? మరి మీనా వాళ్ళు ఇంట్లో ఉంటారా, బయటికి వెళ్ళిపోతారా?